మారుపేరుగా మనం హైదరాబాద్ను ఎప్పుడు కూడా మనం తీసుకుంటాం. అందుకే ఈరోజు హైదరాబాద్లో జరుగుతున్న ఈ యొక్క కైట్ ఫెస్టివల్లో వివిధ దేశాల నుంచి దాదాపు 50 పైన కైట్లను రకరకాలుగా అలంకరణతోటి, ఆకారాలతోటి ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. అదేవిధంగా యావత్ తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్లో గల్లీ గల్లీలో కూడా ఈ పతంగుల పండుగ సంక్రాంతి పండుగ సందర్భంగా జరుగుతుంది. ఇది ఒక పాత సాంప్రదాయం శాఖ ఆధ్వర్యం లోపల చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తోంది. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా 1200 పిండి రకాల వంటలతోటి మిఠాయిల తయారు చేసేటువంటి కార్యక్రమం, అమ్మకాలు ఇక్కడ కైట్ ఫెస్టివల్ రోజు కూడా జరగడంతో పాటుగా మరి గచ్చిబౌలి స్టేడియంలో బెలూన్, హాట్ బెలూన్ సంబంధించిన ప్రదర్శన కావచ్చు, డ్రోన్ మరి ఫెస్టివల్ కూడా జరుగుతూ ఉంది. నేను హైదరాబాద్ జంట నగరాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఈ యొక్క పెద్ద వేడుక మన హైదరాబాద్ కేంద్రంలో కైట్ ఫెస్టివల్, స్వీట్ ఫెస్టివల్ ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మెట్రో ఫెసిలిటీ ఉంది, మహిళలు ఉచితంగా హైదరాబాద్ బస్సులో వాడుకోవచ్చు. ఈ విధంగా ఈ పండుగకు అనేక మంది జరుపుకోవాలని సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కోరుతున్నాము. అలానే director and MD TGDC Shri Valluru Kranti గారికి మొక్కని అందించి ఆహ్వానాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
టీడీసీ వారికి మొక్కను అందించవలసిందిగా కోరుతున్నాము. అలానే director language and culture Shri Enugu Narasimha.